అవునా, నీ దగ్గర కాగితాలు ఉంటాయి.
కింద సంతకం పెడుతూ ఇటు చూడు ఒకసారి.
చూడు ఒక పెట్టి పెట్టలే.
ఓకే, ఒకసారి చూడమ్మా, ఇట్లా చూడండి. పెన్ను పెట్టండి, పెన్ను పెట్టి చూడండి, సైన్ పెడితే చూడండి.
ఇక్కడ చూడనా,
ఇద్దాం.
చూడు స్వామి ఒకసారి.
అది ఓకే.
కొంచెం జరగక అక్క, అక్క
మహేష్ గారికి సభావేదిక సాదరంగా స్వాగతం. మరి శాంతిరామ్ మెడికల్ కాలేజ్ డైరెక్టర్ సీనియర్ న్యాయవాది వచ్చుంటే వేదిక రావాల్సిందిగా సురేష్ గారు. అలాగే శ్రీ నాగార్జున గారు మాజీ మున్సిపల్ కౌన్సిలర్, అలాగే డాక్టర్ అనిమార్ గారు నిన్ననే ఆంజనేయ శ్రీ పెద్దలు వి రాజారాం గారు పారిశ్రామికవేత్త మరియు బలిజ సంఘం నాయకులు, నాయి బ్రాహ్మణి విజయ్ కుమార్ గారు కూడా వేదికకి రావాల్సిందిగా స్వాగతిస్తున్నాం. వారిని సభావేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ ఏరాసు శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం, వేదికకు స్వాగతిస్తున్నాం. యోగా గురువు ఆనంద్ గురూజీ గారు దయచేసి వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. చంద్రశేఖర్ గారు పుట్టపర్తి నుంచి వచ్చినారు, వారిని కూడా వేదికకు రావాల్సిందిగా కోరుతున్నాం. సుక్కు చంద్రశేఖర్ గారు ఏమైనా, అలాగే ఈరోజు కమిటీ మెంబర్లు కార్పొరేషన్ డైరెక్టర్ వారిని స్వాగతిస్తున్నాం. శ్రీ కొండారెడ్డి గారు మాజీ మున్సిపల్ కౌన్సిలర్ వారిని కూడా సభా వేదిక డైరెక్టర్ గారు వారిని ఆహ్వానిస్తున్నాం. మరి మిగతా మెంబర్లందరూ కూడా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. రామకృష్ణారెడ్డి గారు కమిటీ మెంబర్, రామపులయ్య గారు committee member, M Lakshmidevamma committee member గారు, శ్రీమతి సి హుసేనమ్మ గారు, వీళ్ళందరూ కూడా ప్రథమనంది పూజారి గారు శ్రీ కూడా రావాలి. ఎంతో వేడి వీరందరి చేత తెలుగు మరి ఇక్కడ సేవకులు చాలా మంది ఉన్నారు, వారు కూడా ఈ ఆలయానికి సపోర్ట్గా ఎల్లప్పుడూ ఉంటారు. కాబట్టి మీ అందరి సహాయం అది చాలా సంతోషం.
దేవాదాయ శాఖ విజయవాడ వారు శ్రీ ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానంకు నూతనముగా ధర్మకర్తల మండలిని ఏర్పాటు చేసి ఉన్నారు. ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది.
అందరు సభ్యులు ఉన్న శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధియే దృక్పథముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాలయ సంస్థల విధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని గాని నా ధర్మకర్త బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్యముగా నుంచుదునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. మండలం మూలసాగం నందు వెలసి ఉన్న శ్రీ ప్రథమనందీశ్వర స్వామి దేవస్థానమునకు నూతన ధర్మకర్తల మండలి అధ్యక్షునిగా శ్రీ సి వెంకటాచలం బాబు గారి పేరును శ్రీ బి రామకృష్ణారెడ్డి గారు ప్రతిపాదించగా శ్రీమతి ఎం లక్ష్మీదేవి గారు బలపరిచి ఉన్నారు. మిగిలిన సభ్యుల నుండి ఎటువంటి అభ్యంతరం లేనందున నూతన ధర్మకర్తల మండలి అధ్యక్షునిగా శ్రీ వెంకటాచలం బాబు గారిని ఏకగ్రీవముగా ఎన్నుకోబడినదని తీర్మానించడమైనది.
ఒక్కసారి గట్టిగా చలం బాబు గారు ప్రథమ నంది చైర్మన్ గా, పాలక మండలి చైర్మన్ గా ఎంపిక కావడం జరిగింది. చాలా సంతోష హర్షధ్వానాల మధ్య ఆయన పీరియడ్ లో అన్ని విధాల వెలుగులోకి అభివృద్ధి చేసుకొస్తున్నాం.
దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చక్కగా అంతా ఒక కుటుంబం.
అందరికీ విజ్ఞప్తి, ఇప్పుడు దేవసభ్యులుగా ఎన్నికైన వారికి అందరికీ దేవస్థానం తరపున సన్మాన కార్యక్రమం ఉంటుంది. అటు తర్వాత అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా మరి టెంపుల్ ఇన్స్పెక్టర్ మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారి సారథ్యంలో.
శాఖ మనం తీసుకుంటే చాళుక్యులు, కాకతీయులు దేవరాయలు, కృష్ణదేవరాయల వారి కాలంలో దేవాలయాలు అభివృద్ధి చెందినప్పుడు ఈ దేవాలయాన్ని కూడా వారి శక్తి కొద్దీ అభివృద్ధి చేశారని మనం భావిస్తున్నాం. చరిత్ర చెప్తున్న విషయం. అంత పురాతనమైన ఈ దేవాలయానికి చాలామంది చైర్మన్లుగా వచ్చారు. వారి వారి శక్తి కొద్దీ వారి అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తి సమాజంలో ఒక పాత్రికేయుడిగా ఉంటూ తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని సర్వీస్ యాక్టివిటీని చెయ్యాలి. వైష్ణవం నుంచి శైవం తీసుకొని శివభక్తుడిగా మారిన శ్రీ చలం మనం వచ్చినప్పుడు చూసాం. ఇప్పుడు ఒక షెడ్డుకు మనకు ఈరోజే భూమి పూజ నిర్వహించడం జరిగింది. ఆ షెడ్ ఎదురుగా ఉండే ఒక రేకుల షెడ్ను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన గౌరవ మంత్రుల గారితో భూమి పూజ చేయించడం జరిగింది. దీనికంటే ముందుగా ఆ రూమ్ల కన్స్ట్రక్షన్, నిర్వహణ, దేవాలయం ఎదురుకుంటే షెడ్స్, డిమాలిషన్ షెడ్స్, చక్కటి వాతావరణాన్ని వచ్చినట్లు లేదా ఒక పార్కింగ్ ప్లేస్ ఉండేటట్లు దేవాలయంకు. అలాగే ప్రతి దేవాలయంలో మాడవీధి మనం ఏర్పాటు చేసుకున్నట్లు మాడవీధి మనం ఏర్పాటు చేసుకున్న దాని ఆక్రమణకు లోను కాకుండా దాన్ని కూడా ప్రణాళిక నుంచి రేపు నిర్వహించబడే షెడ్ నుంచి కూడా వచ్చే ఆదాయ వనరులన్నింటినీ కూడా దేవాలయ అభివృద్ధి కొరకు ఉపయోగించుకోవడానికి.
చాలా బాధ్యత కార్యక్రమం.
మిగిలిన అలాగే నువ్వు వీళ్ళందరికీ కూడా నమస్కారం. చలంబాబు అంటే ఒక సేవా కార్యక్రమాలు అయితేమి, ఒక టెంపుల్ డెవలప్ చేయాలంటే ఇటువంటి కమిట్మెంట్ ఉన్న వ్యక్తి సరిపోతాడని చెప్పి ఆ రోజే నిర్ణయించాడు అనిపిస్తుంది నాకైతే మాత్రం. నిజంగా కూడా ఈరోజు ఒక వ్యక్తి దేవస్థానంలో నిష్కల్మషంగా సేవలు చేస్తూ అదే దేవస్థానానికి చైర్మన్గా ఎన్నుకోవడం అంటే ఆ పరమశివుని యొక్క సంకల్పమే ఉంటుంది అని చెప్పి నేను కోరుతున్నా.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు చలంబాబుకు చప్పట్లు.
ఎందుకంటే అతను దేవస్థానం చైర్మన్గా ఏ రోజు కోరుకోలేదు, కానీ అతనంతగా అతనే ఉంటే గిన బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ పదవి అతన్ని అలంకరించింది. నిజంగా కూడా ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ రేపొద్దున మనం భాగస్వాములు కావాల్సిందే ఇక్కడ డెవలప్మెంట్కు. ఈ దేవస్థానం ఏ రోజు కూడా ఇప్పటికీ ఎప్పుడు కూడా లేనంత అభివృద్ధి చేస్తాడని, చెయ్యాలని ఆ బాధ్యత చలం.
ట్రస్టీ బోర్డు చైర్మన్ గా ప్రమాణం స్వీకారం చేస్తున్నారంటే మనందరి మనసులలో ఏముంటుంది? ఈ దేవాలయం అభివృద్ధి చెందుతుందని. మన ధర్మంలో మనకు ఆదర్శం ఏదంటే దేవాలయాల కాడ పవిత్రత ఉంటే మన ధర్మంలో అన్ని విషయాలు సక్రమంగా జరుగుతాయి. కూటమి ప్రభుత్వం వచ్చినాక అన్ని దేవాలయాలను ప్రక్షాళన చేస్తూ దేవాలయాల అభివృద్ధి కోసం ఎవరైతే తపన పడుతుంటారో, ఎవరైతే పని చేయాలని నిర్ణయం తీసుకుంటారో, ఎవరైతే నిస్వార్థంగా ఉంటారో వారికి కూటమి ప్రభుత్వంలో ఈ దేవాలయాలను అప్పగిస్తున్నారు. మన ధర్మం, మన సంస్కృతి అభివృద్ధి చెందాలంటే దేవాలయాలు పవిత్రంగా ఉండాలా, దేవాలయాలు అభివృద్ధి చెందాలా. ఆ ఉద్దేశంతోనే మన ముందు చలంబాబు గారిని ఈ దేవాలయ ట్రస్టీ బోర్డు చైర్మన్గా చేసింది మన నాయకత్వం. ట్రస్టీ ఆలోచించింది. కానీ దేవాలయం అభివృద్ధి కోసం, అది దేవాలయం ఉండేది సమాజంలో సేవ చేయడం కోసం అనేది కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. తర్వాత స్పర్శ దర్శనం. స్పర్శ దర్శనం 1 గంట ఉచితం ప్రతి నెల. తర్వాత అమ్మవారికి కానీ స్వామివారికి కానీ వస్తున్న వస్త్రాలన్నింటినీ, చీరలు పంచలు ఇవేవైతే వస్తున్నాయో అంతకుముందు కౌంటర్లలో పెట్టి అమ్మేవాళ్ళు. కూటమి ప్రభుత్వం ట్రస్టీ బోర్డు చైర్మన్ వచ్చినాక అవన్నీ కూడా ఏవైతే తాండాలు ఉన్నాయో, గిరిజన తాండాలు ఏవైతే ఉన్నాయో, చెంచు గూడాలు ఏవైతే ఉన్నాయో ఆ గూడాలలోకి పోయి ఒక చిన్న కార్యక్రమం చేసి ఆ కార్యక్రమంలో అందరికీ ప్రతి ఇంటికి ఉచితంగా చీర పంచ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. అది అమలు జరుగుతుంది. ఒకటి అమలు జరుగుతుంది, ఉచిత దర్శనం అమలు జరుగుతుంది, ఇది అమలు జరుగుతుంది. తర్వాత భక్తులు ఎవరైతే 500 రూపాయల టికెట్ తీసుకొని వచ్చి 300 రూపాయల టికెట్ తీసుకొని వచ్చి స్వామివారిని దర్శించుకుంటారో వాళ్ళను ఉత్త చేతులతో పంపేవాళ్ళు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో చైర్మన్ అయినాక ప్రతి 500 రూపాయల టికెట్కు 2 లడ్లు, 300 రూపాయల టికెట్కు 1 లడ్డు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
Wow, super.
అలా అన్ని కార్యక్రమాలను భవిష్యత్తు, ఎందుకంటే ఒక శ్రీశైలం బోర్డే కాదు, ప్రతి దేవాలయం, చిన్న దేవాలయం పెద్ద దేవాలయం ఏదైనా సరే భక్తులకు అనుకూలంగా ధర్మానికి అనుకూలంగా పనిచేయాలనే ఉద్దేశంతోనే కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంత ముందున్న ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వానికి పోల్చి చూసుకుంటే దేవాలయాల అభివృద్ధి కోసం ఎంత కష్టపడుతున్నామో మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే చలంబాబు గారికి ఈ అవకాశం రావడం, వారు 100కి 100% న్యాయం చేస్తారనే ఆశతో అభిలషిస్తూ నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఉండే శ్రీశైల దేవస్థానానికి మా పూర్వజన్మ సుకృతంతో నేను మూడవసారి కూడా ధర్మకర్త మండలి సభ్యునిగా ఎన్నిక కావడం జరిగింది. సాధ్యమైనంత వరకు ఈ రెండు రాష్ట్రాల్లో మూడవసారి కరెక్ట్గా ధర్మకర్తల మండలి సభ్యునికి వచ్చిన వాడు ఉండడు. అది ఆ దైవేచ్ఛ. నేను ఒకటే చెప్తున్నాను అందరికి కూడా, మనము ఎన్నో జన్మల పుణ్యఫలమే మనకు ఒక దేవస్థానానికి ధర్మకర్త కానీ ధర్మకర్తల మండలి చైర్మన్ కానీ కావడం. కొన్ని వేల మంది, లక్షల మంది ఆ స్వామి దర్శనం, అమ్మవారి దర్శనం ఒక్క క్షణం చూసినా చాలు, ఒకసారి స్పర్శించినా చాలు అనుకునేటువంటి దశలో కొన్ని లక్షల మంది ఉన్న చైర్మన్ కానీ మెంబర్ గారు కానీ ఏ నిమిషంలో అయినా ఎవరినైనా సరే పక్కకు పెట్టి దర్శనం చేసుకునేటువంటి ఒక స్థాయి, దర్శనం చేసుకునే అవకాశము, పూజ చేసుకునే అవకాశం వాళ్ళకి వస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడికి మనం ఒక రూపాయి ఖర్చు పెడితే ఆ దేవుని వల్ల మనకు 10 రూపాయలు ఖచ్చితంగా వస్తుంది న్యాయంగానే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.